జై కిసాన్, జై కిసాన్.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం చిలుకూరు మండలం రామాపురం గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి హనుమాన్ విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు. అయితే కొందరు వ్యక్తులు ఈ విగ్రహం రోడ్డుపై ఉందని దీనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు విగ్రహాన్ని తొలగించేందుకు గ్రామానికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు, మహిళలు, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హనుమాన్ విగ్రహం వద్దకు చేరుకుని హనుమాన్ విగ్రహం తొలగిస్తే ఊరుకునేది లేదని విగ్రహం ముందు బైఠాయించి జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం హనుమాన్ విగ్రహానికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోదాడ నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ కనగాల నారాయణ మాట్లాడుతూ రామాపురం గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో హనుమాన్ విగ్రహం ఏర్పాటు చేసుకుని పూజలు చేసుకుంటూ ఉంటే ఎవరో ఒక అన్యమతస్థుడు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసుల విగ్రహాన్ని తొలగించాలనుకోవడం సరైన పద్ధతి కాదని అన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనని నారాయణ అన్నారు. ఈ గ్రామంలోనే పలువురు రాజకీయ నాయకుల విగ్రహాలు రోడ్డు మీద ఉన్నా వాటికి లేని అభ్యంతరం గ్రామస్తులు ఎంతో భక్తితో ఏర్పాటు చేసుకున్న హనుమాన్ విగ్రహంపై ఎందుకు ఉందని ప్రశ్నించారు. విగ్రహాన్ని కదిలిస్తే ఊరుకోబోమని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆందోళన బాట పడుతుందని హెచ్చరించారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. కటకమ్మగూడెంలోని ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆ గ్రామ పొలిమేరలో ప్రతిష్ఠించుకోవడం జరిగినది. అట్టి విగ్రహాన్ని తొలగించాలని చెప్పి ఒక పరాయి మతస్థుడు పెట్టినటువంటి దరఖాస్తును ఆధారంగా చేసుకొని పోలీసు వారందరూ కూడా ఇక్కడ పూజలు జరుపుకుంటున్నటువంటి హనుమాన్ భక్తులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి చర్య కాదు. అదేవిధంగా గత మంగళవారం నాడు ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క హనుమాన్ విగ్రహానికి నిత్య పూజలు జరుపుతూ ఉన్నారు హిందూ భక్తులందరూ కూడా. మరి వారి మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్వార్థపర రాజకీయ నాయకులు ప్రోత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు వ్యవస్థ మొత్తం కూడా ఈ విగ్రహాన్ని తొలగించడం ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి భక్తులను బెదిరిస్తూ భయపెడతా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది ఈ పోలీసు వారికి సరైనది కాదు అని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క స్థానిక శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి మీడియా ముఖంగా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, హిందూ భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఐకమత్యంగా వారి సొంత ఖర్చులతోటి ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ నుంచి కదిలించడానికి అధికారులు ఎవరో ప్రేరేపితం వలన ముందుకు వస్తూ ఉన్నారు. అట్టి చర్యలను నిరోధించి ఈ యొక్క విగ్రహానికి నీడను ఏర్పాటు చేసే విధంగా తగు చర్యలు తీసుకునేటట్లుగా అధికారులను ఆదేశించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానికి విరుద్ధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికార గణం అందరూ కూడా హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ విగ్రహాన్ని ఏ కొంచెం కదిలిచ్చినా కూడా ఈ యొక్క ఉద్యమము ఈ యొక్క గ్రామానికే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాపితంగా చేపట్టవలసి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలోనూ మరి ఇక్కడ ఏకానామం పెట్టి 3 రోజుల వరకు ఇక్కడ నుంచి కదలము అని చెప్పి ప్రతిజ్ఞ పూనినటువంటి మహిళా భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనంతరం బీజేపీ నాయకులు యాదా రమేష్ మాట్లాడుతూ హనుమాన్ విగ్రహం తొలగించాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదని, ఎవరో ఒకరిద్దరు ఇచ్చిన ఫిర్యాదుతో విగ్రహాన్ని తొలగించాలనుకోవడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు మరియు ఆర్ఎస్ఎస్ నాయకులు రచ్చా సతీష్, బజరంగ్ దళ్ నాయకులు యాదా నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. కోదాడ అసెంబ్లీ చిలుకూరు మండలంలో రామాపురం గ్రామంలో కటకంగూడెం, రామాపురం అంటే కటకంగూడెం భక్తులందరూ కలిసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించుకుంటే కొందరు మతోన్మాదులు, కొందరు అధికార పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ విగ్రహాన్ని తొలగించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ప్రయత్నం ఎవరు చేసినా సరే దానికి తగిన పరిణామం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్తు తదితర హిందూ సంఘాలు అన్ని కలిసి కూడా ఈ విగ్రహాన్ని తీసేందుకు వీలు లేదని చెప్పి అందరం ఇక్కడ కూర్చున్నాం. ఎవరైనా సరే ఇక్కడ ఈ విగ్రహాన్ని తొలగించాలని చూస్తే మాత్రం వాళ్లకు చర్య తీసుకుంటాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ తరపున పెద్ద ఉద్యమం కూడా జరుగుద్ది. అందరు కాబట్టి దీన్ని హెచ్చరిక చేస్తూ నేను ముగిస్తున్నాను.